స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2025 మార్చి 3 సోమవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు శుభకాలం నడుస్తోంది. ముఖ్యమైన పనుల్లో విజయాలు ఉంటాయి. మనోబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. భూగృహ యోగాలు సూచితం. వ్యాపారంలో బాగా కలిసొస్తుంది. చెడు ఊహించొద్దు. ఇంట్లో శుభాలు జరుగుతాయి. సామరస్య ధోరణితో సంభాషిస్తే మంచి ఫలితం ఉంటుంది. మిశ్రమ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ఆడపిల్లలకి వివాహ ప్రయత్నాలు అనుకూల ఫలితాలు ఇస్తాయి. విదేశాల నుంచి ఎదురుచూసిన సమాచారం అందుతుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. స్థిరాస్తులకు సంబంధించి పనుల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. మోసపోయే అవకాశాలున్నాయి. సంతానం నుంచి శుభవార్త వింటారు. స్త్రీలతో అనవసర పరిచయాలకు దూరంగా ఉండండి. లేదంటే కాపురంలో సమస్యలు పెరగచ్చు. ఆర్థిక లావాదేవీలో మోసపోయే ప్రమాదం ఉంది. పని విషయంలో పై అధికారుల నుంచి ప్రశంసలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా మారుతుంది. నూతన కార్యాలు ప్రారంభించకూడదు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంది. శరీరంలో ఏదైనా సమస్య ఉంటే అది పెరుగుతుంది. మేనల్లుడు నుంచి మద్దతు పొందే అవకాశం ఉంది. మీ మాటలకు నియంత్రించండి. మీ సామర్థ్యంతో విజయం సాధిస్తారు. వీలైనంత వరకు వివాదాలు, తగాదాలకు దూరంగా ఉండండి. పిల్లల నుంచి శుభవార్తలు అందుకునే అవకాశం ఉంది. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు అందుతాయి. సంతాన యోగానికి అవకాశం ఉంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రేమ వ్యవహారాలు ఫలించి విహారయాత్రలు చేస్తారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ రోజువారీ ఆహారంలో ఏదైనా రూపంలో నల్ల మిరియాలు చేర్చండి మరియు మంచి ఆర్థిక స్థితికి చేరుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.